దేశంలో ఎన్నికలు అయ్యాక ఇప్పటికి కూడా చర్చ అనేది ఈవీఎంల పైన జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు దీనిపైన స్పందించలే. అదేందో కూడా అర్థం కాదు. ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో మండిపడింది. ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళు చాలాసార్లు హెచ్చరిస్తూనే ఉన్నారు. దేశవ్యాప్తంగా 79 సీట్లలో అవకతవకలు జరిగినాయి 5 అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న పరకాల ప్రభాకర్ గారు కూడా మాట్లాడిన మాట ఏంటంటే, 79 సీట్లలో అవకతవకలు అనేవి జరిగినాయి. 1952 ఎలక్షన్ దగ్గర నుంచి ఇంతవరకు దేశంలో పోలింగ్ జరిగాక లెక్కింపుల్లో ఒకసారి అరశాతం లేక 1% తేడా ఉండొచ్చు, కానీ పదుల శాతంలో తేడా ఉన్న ఎలక్షన్ ఇది ఒక్కటే. నరేంద్ర మోడీ గారు గెలవడం కోసం అసలు రెండో ఫేజ్లో జరిగిన ఎన్నికల్లో ఏదైనా కానీ కనీసం పోలింగ్ శాతం ఎంత అని బయట పెట్టలేదు ఇంతవరకు. అసలు వాస్తవంగా చూస్తుంటే ఇదంతా నరేంద్ర మోడీ గారు గేమ్ ఆడినట్టున్నాడు. వీటిలో ఓట్లని దొంగలాగా చేపించుకున్నాడు 5 అని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ నిన్న పరకాల ప్రభాకర్ గారు మాట్లాడారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇష్యూయే, ఆయన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డబ్బులు కట్టి ఒక్కొక్క ఈవీఎంని లెక్కించే విధంగా చేయాలి అని చెప్పి 12 ఈవీఎంలకి ఆయన డబ్బులు కట్టుకున్నాడు. వాళ్ళు వచ్చి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేయాలా, వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటూ ఆయన డబ్బులు కట్టిన దాన్ని న్యాయం చేస్తూ పూర్తి స్థాయిలో ఆయన సమక్షంలో వీవీప్యాట్లు ఈవీఎంలు ఏం జరిగినాయి ఐదు అని మొత్తం ఓట్లు లెక్క చూపించారు. కానీ మేము అట్లా చూపించాము, కేవలం మాక్ పోలింగ్ అంటే వచ్చి ఓటు ఒక నొక్కితే అది గ్రీన్ వెలిగితే ఆ పని చేస్తుంది. దానికోసం ఆయన 5.5 లక్షలు బొక్క పెట్టుకోవాలా? ఉపయోగం ఏముంది దాని గుండా? ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళారు కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలను లెక్క చేయనటువంటి ఎలక్షన్ కమిషన్ దీనిపైన మాక్ పోలింగ్ పెట్టి మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు, మా ఆ టార్గెట్ సుప్రీంకోర్టు చెప్పింది అని అదే చేస్తే చాలు 5 అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. కాబట్టి హైకోర్టులో కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఎదురు దెబ్బ తగిలితే మాక్ పోలింగ్ తీసేసి పూర్తి స్థాయిలో మామూలుగా వీవీప్యాట్లు అవన్నీ స్లిప్లు అవన్నీ లెక్కేసుకుంటూ ముందుకు కానీ వెళ్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దొంగ బయటపడతారని చెప్పి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఒకవేళ బయటపడితే ఎలక్షన్ కమిషన్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇన్ని నాటకాలు ఆడి ఇంత అసలు ఎట్లా పడితే అట్లా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించుకుంటూ ముందుకెళ్తున్నారు. కనీసం స్పందన కూడా స్పందించట్లేదు. అదే ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు ఎలక్షన్ కమిషన్ స్టేట్ ఎలక్షన్ వాళ్ళు స్పందించట్లా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్పందించట్లా, అసలు ఏంద్రా బాబోయ్ అర్థం కాని పరిస్థితి. ఇదేంద్రా నాయన దేశవ్యాప్తంగా గోలగోల జరుగుతున్న మా గురించి కాదు, మా గురించి కాదు, మా గురించి కాదు అని ఇట్లా చేతులు అడ్డం పెట్టుకొని పోతున్నారు. అదే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 40% ఓట్ బ్యాంక్ ఉన్న వ్యక్తి, ఇప్పటికి కూడా అధికారంలోకి రావాలి, అన్ని సర్వేలు ఆయనే వస్తారని అనుకూలంగా పూర్తి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి తీరా చూస్తే ఆయన ఎంత దారుణంగా ఎంత ఘోరంగా పడిపోవడానికి కారణం ఏంటి ఐదని చూస్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద ఆయన ఈవీఎంలు అనే దాని మీద మాట్లాడాడు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మీరు చూపించాలి కదా పరిస్థితి ఏంటని. సరే, జగన్మోహన్ రెడ్డి గారే అనుకుంటే ముంబైలో ఒక అతను దొరికాడు, మరి దాని పరిస్థితి ఏంటి? రాహుల్ గాంధీ గారి పార్టీ మాట్లాడారు, రాహుల్ గాంధీ వాళ్ళు మాట్లాడారు, లేకపోతే ఇండియా కూటమిలో పెద్ద పెద్ద నాయకులు మాట్లాడారు, మరి దాని గురించి ఎందుకు స్పందించట్లేదు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు నిలబడటానికి కారణం ఈ ఈవీఎంలు గ్యాంబ్లింగేనా? చూస్తుంటే అలాగే ఉంది. మీరు స్పందించకపోవడం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డబ్బులు కడితే దానికి తగినట్టు మీరు ఏమైనా సుప్రీంకోర్టు ఆదేశాలు అనుసంధానంగా మీరు పాటించకపోవటం, ఇవన్నీ చూస్తుంటే అలాగే కనిపిస్తూ ఉంది.